హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా మనకు మార్చి ఒకటో తేదీన పంపిణీ చేయవలసిన రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే ఇప్పటివరకు ఎవరైతే అప్లై అనేది చేసుకుని ఉన్నారో అటువంటి వారందరూ ముందుగా రిక్వెస్ట్ అనేది పెట్టుకొని దీనికి సంబంధించి వైట్ పేపర్ మీద నేను ఏదైతే చెప్తున్నానో అది మీరు తప్పనిసరిగా తహసీల్దార్ కార్యాలయంలో మీరు ముందుగా అయితే అందజేయాల్సి ఉంటుంది. తహసీల్దార్ కార్యాలయంలో ఎవరైతే రిక్వెస్ట్ అనేది పెట్టుకుంటారో వారికి మాత్రమే ముందుగా రేషన్ కార్డులు జారీ చేసే యోచనలో ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే వస్తుంది. ఆ లెటర్ అనేది ఏమిటి, ఏ విధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది, అలాగే ఇప్పటివరకు అప్లై అనేది చేసుకున్న వారిలో ముందుగా ఎవరికి రేషన్ కార్డులు అనేది శాంక్షన్ అనేది చేయబోతున్నారు, దీనికి సంబంధించి మీరు సపరేట్ గా మరొకసారి డాక్యుమెంట్లు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్లు అనేది ఎక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనే దానితో పాటు తప్పనిసరిగా ప్రతి ఒక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. దీనితో పాటుగా ఎవరైతే ఇప్పటివరకు రేషన్ కార్డులకి అప్లై అనేది చేసుకుని ఉన్నారో వారికి సంబంధించిన స్టేటస్లు కూడా ఆన్లైన్ లో ఇప్పుడు నేను మీకు లైవ్ డెమో అనేది నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ తెలంగాణ ప్రభుత్వం నుంచి మీకు ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ ప్రభుత్వం మార్చి ఒకటో తేదీన లక్ష మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేసి వారికి అందజేస్తామని అయితే తెలియజేశారు. అయితే మార్చి ఒకటో తేదీ నుంచి ఇప్పటికీ నాలుగు రోజులు గడిచిపోయినా ఇప్పటివరకు రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతం మనకు ఎనిమిదో తేదీన ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా రేషన్ కార్డులు పంపిణీ చేసే యోచనలో ప్రస్తుతం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే వస్తుంది. ఒకవేళ ఆ రోజున కూడా పంపిణీ అనేది చేయకపోయినట్టయితే ఈ నెలలో రేషన్ కార్డులకు సంబంధించి చాలా వరకు ఆలస్యం జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది. అది కూడా మనకు లక్ష మందికి మాత్రమే ముందుగా రేషన్ కార్డులు అనేది ఇస్తున్నారు కాబట్టి మిగిలిన వారికి ఎప్పుడు ఇస్తారు? ఇప్పటికే చూసుకున్నట్లయితే మీ సేవా సెంటర్ల ద్వారా, గ్రామ సభలు, ప్రజావాణి ద్వారా, ప్రజాపాలన ద్వారా కేవలం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పదమూడు లక్షల అప్లికేషన్లు వచ్చినట్లు, ఇందులో ఇవి కాకుండా కుటుంబ సభ్యుల పేర్లు అనేది పాత రేషన్ కార్డులో యాడ్ చేసుకోవడం, పాత రేషన్ కార్డులో అడ్రస్ అనేది మార్చుకోవడానికి సంబంధించి మరొక ఇరవై నాలుగు లక్షల అప్లికేషన్లు వచ్చినట్లు, వీరన్నిటికి సంబంధించి దరఖాస్తులు అనేది ఇంకా వెరిఫికేషన్ కాలేదన్నట్లు గుర్తించడం జరిగింది. ఇప్పటివరకు ఏదైతే ఈ యొక్క డాక్యుమెంట్ అనేది వచ్చున్నాయో వీటిలో ముఖ్యంగా మనకు ఏదైతే ఇరవై ఆరో తేదీన అంటే జనవరి ఇరవై ఆరో తేదీన ఎవరికైతే ముందుగా రేషన్ కార్డులు అనేది జారీ చేశారో అందులో ముఖ్యంగా లక్ష మందికి ఒకటో తేదీన పంపిణీ చేయాలని తెలియజేశారు కాబట్టి దీన్ని కూడా కొంతమేర ఆలస్యం జరిగేదానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. ఇందులో మనకు కేంద్ర ప్రభుత్వం ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే రేషన్ కార్డు మీకు కలిగి ఉంది అంటే ఆ రేషన్ కార్డుకి తప్పనిసరిగా మీ ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ ఎవరికైతే లింక్ అనేది అయి ఉంటుందో రేషన్ కార్డులో వారికి మాత్రమే రేషన్ కార్డులు పంపిణీ చే అంటే వారికి మాత్రమే రేషన్ సరుకులు పంపిణీ చేయాలని, అలా రేషన్ కార్డులో ఆధార్ నంబర్ లింక్ ఎవరికైతే కాలేదో వారి యొక్క పేరు అనేది వెంటనే తొలగించాలని కేంద్ర ప్రభుత్వం కండిషన్స్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ అనేది చేసి ఆధార్ నంబర్లు అయితే లింక్ చేయడం జరిగింది. ఇలా చేయడం వలన ఒక రేషన్ కార్డులో ఒక పేరుకి ఒక ఆధార్ నంబర్ లింక్ అనేది అయినట్లయితే ఆ ఆధార్ నంబర్తో మరొకసారి మరొక రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవడానికి వీలనేది అయితే ఉండదు. అయితే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది ఏమిటంటే మీ పేరు అనేది పాత రేషన్ కార్డులో ఎప్పుడైతే తొలగించుకుంటారో అప్పుడు మాత్రమే మీకు కొత్త రేషన్ కార్డు అనేది మంజూరు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది.
పాత రేషన్ కార్డులో పేరు అనేది ఎవరనేది తొలగించుకోవాలి అంటే ఎవరికైతే వివాహం అనేది అయి ఉండి, అంటే పెళ్లి అనేది అయి ఉండి తల్లిగారి ఇంటి నుంచి అత్తగారి ఇంటికి ఎవరైతే వచ్చున్నారో అటువంటి వారందరూ అలాగే పాత రేషన్ కార్డులో పేరు అనేది తొలగించుకోకుండా వారి యొక్క పేరుకి సంబంధించి కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇందులో తల్లిదండ్రుల నుంచి విడిపోతున్న అబ్బాయిలు కూడా వారికి సంబంధించి కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై అనేది చాలా మంది అయితే చేసుకోవడం జరిగింది. ఇందులో ఎవరైతే మీ పేరు అనేది తొలగించుకోకుండా కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకుని ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీ యొక్క స్థానికంగా ఉన్న తహసీల్దార్, అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఉన్న అడ్రస్ ఎక్కడైతే ఉంటుందో దానికి దానికి సంబంధించిన తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో వారికి రిక్వెస్ట్ అనేది మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్లికేషన్ అనేది లేదు. మీరు డైరెక్ట్ గా వైట్ పేపర్ మీద దీనికి సంబంధించి రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. పలానానే నేను దీనికి సంబంధించిన రేషన్ కార్డులో, అంటే ఈ యొక్క రేషన్ కార్డు నంబర్ లో నా యొక్క పేరు అనేది ఉంది, నాకు ప్రస్తుతం పెళ్లి అనేది అయిపోయింది, నేను మా తల్లిదండ్రుల రేషన్ కార్డులోంచి మా యొక్క అత్తమామలకు సంబంధించిన రేషన్ కార్డులో యాడ్ అనేది అవ్వాలి అంటే మా తల్లిదండ్రుల రేషన్ కార్డులో నా యొక్క పేరు అనేది తొలగించుకున్నట్లయితే నేను మా అత్తగారికి సంబంధించిన కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకుంటానని ఈ విధంగా మీరు రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే అప్పుడు దీనికి సంబంధించి మీకు పెళ్లి అనేది అయింది కాబట్టి మీ యొక్క వివాహానికి సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్, అంటే వివాహానికి సంబంధించిన సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన రేషన్ కార్డు జెరాక్స్ తో పాటు మీ మీ యొక్క ఆధార్ కార్డు జెరాక్స్ అనేది సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక లేకపోయినట్లయితే మీ పెళ్లికి సంబంధించిన పెళ్లి పత్రిక ఏదైతే ఉంటుందో అది కూడా సబ్మిట్ చేసినట్లయితే సరిపోతుంది. ఇది సబ్మిట్ అనేది చేసిన తర్వాత తహసీల్దారు ఒకటి లేదా రెండు రోజుల్లో మీ యొక్క రేషన్ కార్డులోంచి, అంటే మీ యొక్క తల్లిదండ్రుల రేషన్ కార్డులోంచి మీ పేరు అనేది అయితే తొలగించడం జరుగుతుంది. అప్పుడు మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నట్లయితే ఈజీగా మీకు ప్రాసెస్ అనేది అయిపోతుంది. దీనికి సంబంధించి ఇక్కడ చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇప్పటికే మేము ప్రజాపాలన కావచ్చు, లేదా మీ సేవా సెంటర్ల ద్వారా, లేకపోతే గ్రామ సభలు, ప్రజావాణి ద్వారా ఇప్పటికే మేము చాలా మంది ముందుగానే అప్లై అనేది చేసేసుకున్నాము. ఇప్పుడు మేము రేషన్ కార్డుకి మా యొక్క పేరు అనేది తల్లిదండ్రుల కార్డులోంచి తొలగించుకోవడానికి రిక్వెస్ట్ పెట్టుకోవాలంటే పెట్టుకున్నట్లయితే మీకు ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. దీనికి సంబంధించి నేనైతే చెప్పలేను, ఎందుకంటే పాత రేషన్ కార్డులో పేరు అనేది తొలగించుకున్నప్పుడు మాత్రమే కొత్త రేషన్ కార్డు మంజూరు చేస్తామని చెప్తున్నారు కాబట్టి అధికారులు మాత్రం దీనికి సంబంధించి రేషన్ కార్డుకి సంబంధించి వెరిఫికేషన్ లో మీకు ఆల్రెడీ రేషన్ కార్డు ఉందని వారికి అయితే చూపిస్తుంది కాబట్టి వారికి సంబంధించి పేరు అనేది తొలగించుకోవడానికి ఎటువంటి రిక్వెస్ట్ ఆర్డర్ అనేది లేదు కాబట్టి దీనికి సంబంధించిన ప్రాసెస్ కొంత ఆలస్యం అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించి నేను మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో సచివాలయం వ్యవస్థ అనేది ఉంది కాబట్టి ప్రతి ఒక్క సచివాలయం పరిధిలో ఇన్ని రేషన్ కార్డులు అనేది ఉంటాయి కాబట్టి ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకి రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులో పేర్లు అనేది ముందుగా చెక్ చేస్తారు. ఆ పేర్ల మీద ఇప్పటికే రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే దీనికి యాడ్ అనేది చేయాలి కాబట్టి పాత రేషన్ కార్డులో పేరు అనేది తొలగించుకోవడానికి వారికి సంబంధించి ఎక్కడైతే రేషన్ కార్డు అనేది ఉంటుందో అక్కడికి ఆటోమేటిక్ గా ఆన్లైన్ లో రిక్వెస్ట్ అనేది అయితే వెళ్ళిపోతుంది. అక్కడ సంబంధిత అధికారులు వెరిఫికేషన్ అనేది చేసి ఓకే అనేది చేసిన వెంటనే అక్కడ రేషన్ కార్డులో వారి యొక్క పేరు అనేది తొలగిస్తారు కాబట్టి ఆటోమేటిక్ గా కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన పేరు అనేది ఇక్కడైతే యాడ్ అనేది అయిపోతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆన్లైన్ అనేది ఉంది కాబట్టి వారికి ప్రాసెస్ అనేది ఫాస్ట్ ఫాస్ట్ గా ఉంది. రేషన్ కార్డులు కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే మంజూరు చేయబడతాయి.
ప్రస్తుతం తెలంగాణలో మాత్రం ఈ ప్రాసెస్ అనేది కొంచెం గందరగోళంగా ఉంది. ఆన్లైన్ కూడా సరిగా అనేది లేని కారణంగా ప్రస్తుతం ఈ యొక్క ప్రాసెస్ అనేది చాలా వరకు లేటుగా జరిగేదానికి ఛాన్స్ అనేది ఉంది. ప్రస్తుతం పాత రేషన్ కార్డులకు సంబంధించి పేర్లు అనేది తొలగించుకోకుండానే చాలా మంది కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నారు కాబట్టి ఇది కొంచెం గందరగోళంగా ఉంది. కాబట్టి ప్రస్తుతం ఈ యొక్క వెరిఫికేషన్ కి సంబంధించి మరికొంత సమయం పెట్టేదానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతం వెరిఫికేషన్ అయిన వారందరికీ సంబంధించి మనకు ఈ నెల ఎనిమిదో తేదీ తర్వాత నుంచి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేదానికి అవకాశం కొంతమేర స్వల్పంగా ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే వస్తుంది. అయితే ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మీ యొక్క ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ ఖచ్చితంగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ మీకు లింక్ అనేది అయి ఉందా లేదా, అలాగే మీకు ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు నేను మీకు కొంత ప్రాసెస్ అనేది చెప్తాను. ఈ యొక్క ప్రాసెస్ మీరు ఖచ్చితంగా అయితే ఫాలో అనేది అవ్వండి. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన స్టేటస్ కూడా అప్డేట్ అనేది అయితే అవుతుంది. ఇంకా పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే త్వరగా అవుతుంది, త్వరలోనే అవుతుంది. ఆల్రెడీ మీకు యాక్సెప్ట్ అనేది చేశారా, రిజెక్ట్ అనేది చేశారా కూడా ఇప్పుడు నేను మీకు చెప్పే ప్రాసెస్ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి. ఈ వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేశాను. ఇందులో మనకు లెఫ్ట్ సైడ్ రిపోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రేషన్ కార్డుకు సంబంధించి చాలా రకాల అప్లికేషన్లు అయితే ఉంటాయి. ఇందులో మనకు రేషన్ కార్డు అలొకేషన్ లేదా రేషన్ కార్డు ట్రాన్సాక్షన్ ఈ రెండిట్లో ఏదైనా మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. రేషన్ కార్డు అలొకేషన్ అంటే మీ యొక్క రేషన్ కార్డును ఏ రేషన్ కార్డును ఏ రేషన్ షాప్ కి అలొకేట్ చేశారనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ రేషన్ కార్డు ట్రాన్సాక్షన్ ఉంది కదా, ఈ యొక్క రేషన్ కార్డు ట్రాన్సాక్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు ఏది కావాల్సింటే సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు నేను రెండు వేల ఇరవై ఐదు కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఈ యొక్క ఫిబ్రవరి నెలకు సంబంధించి సెలెక్ట్ అనేది చేసి ఇక్కడ నాకు సంబంధించిన రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్ గా రేషన్ కార్డుకు సంబంధించిన ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇందులో మనకు సంబంధించిన డిస్టిక్, అలాగే ఆఫీసు, అలాగే ఎఫ్పిఓఎస్ నెంబర్ అంటే రేషన్ డిపోకి సంబంధించిన నేమ్ అనేది వచ్చి నాకు సంబంధించిన రేషన్ కార్డు నెంబర్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రేషన్ కార్డు స్టేటస్ దగ్గర చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన పేరు అనేది వచ్చింది. వీరికి సంబంధించిన యుఐడి నంబర్ అంటే రేషన్ కార్డు నంబర్ అనేది ఇదైతే వచ్చింది. ఈ రేషన్ కార్డు నంబర్ అనేది రేషన్ కార్డుకి లింక్ అనేది అయి ఉంది కాబట్టి ఇక్కడ ఎస్ అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఎస్ కనుక ఉన్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లు. వీరికి సంబంధించి కూడా ఇక్కడ ఎస్ అనేది ఉంది కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి రెండు పేర్లకి ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉంది. మరికొంతమందికి ఏం చూపిస్తుందంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఇక్కడ చెప్తాను, మీరైతే చెక్ చేయండి. ఇక్కడ యుఐడి నెంబర్ అంటే రేషన్ కార్డు నంబర్ అయితే ఇక్కడ చూపిస్తుంది. అయితే ఇక్కడ రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది లింక్ అనేది కాలేదని నో అనేది చూపిస్తుంది. నో అని కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే రేషన్ షాప్కి వెళ్ళి మీ యొక్క బయోమెట్రిక్ అనేది వేసి మీరు రేషన్ సరుకులు కనుక తీసుకున్నా లేదా రేషన్ డిపోలో మీ యొక్క ఆధార్ నంబర్ చెక్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్ గా ఈకేవైసీ అనేది అయితే చేయడం జరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్ గా మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే అయిపోతుంది. ఇలా ఎవరైతే లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే రేషన్ కార్డులో పేర్లు అనేది ఉంచడం జరుగుతుంది. మనకు మార్చి ఒకటో తేదీ తర్వాత నుంచి కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేస్తున్నారు కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదు ఆ రేషన్ కార్డులో పేర్లు అనేది ప్రస్తుతానికైతే తొలగిస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరు ఫిబ్రవరి ఒకటో తేదీనే మనకు టోటల్ గా పన్నెండు కేజీల బియ్యం అనేది అయితే తీసుకోవడం జరిగింది. మిగతా ఎటువంటి రేషన్ సరుకులు వీరైతే తీసుకోలేదు.
కొంతమందికి సంబంధించి వివిధ ప్రాంతాల్లో ఉండే రేషన్ సరుకులు కనుక తీసుకోకపోయినట్లయితే మీ పేరు మీద ఏదైనా సరే రేషన్ సరుకులు కనుక తీసుకున్నట్లు కనుక ఇక్కడ చూపిస్తున్నట్లయితే తప్పనిసరిగా మీరు సివిల్ సప్లైర్ అధికారులకు మీరు కంప్లైంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు తెలియకుండానే మీరు రేషన్ సరుకులు కనుక తీసుకున్నట్లు ఇక్కడ చూపించినట్లయితే మీరు ఇక మీద ప్రతి నెల రేషన్ సరుకులు తీసుకున్నట్లయితే, అంటే మీరు తీసుకోకపోయినా తీసుకున్నట్లు ఇక్కడ రికార్డులో మెన్షన్ అనేది చేసి మీ యొక్క రేషన్ అనేది బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేదానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే ఈ యొక్క రేషన్ డిపోకి సంబంధించిన నంబర్ అనేది ఉందో ఈ యొక్క నంబర్తో మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే ఆటోమేటిక్గా వారి పేరు మీద చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది మీకు సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందో లేదో ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇకపోతే మనకు ప్రజాపాలన ద్వారా కావచ్చు, మీ సేవా సెంటర్ల ద్వారా కావచ్చు, ఇతరత్ర చాలా మంది అప్లికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ ఎఫ్ఎస్సి సెర్చ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి ఎఫ్ఎస్సి సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇందులో మీకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఓల్డ్ రేషన్ కార్డు నంబర్ ఉన్నట్లయితే ఓల్డ్ రేషన్ కార్డు నంబర్ లేదా ఆర్సీ నంబర్ కనుక ఉన్నట్లయితే ఈ యొక్క ఆర్సీ నంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఈ యొక్క ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన జిల్లా అనేది ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ సేవలో చాలా మంది అయితే అప్లై అనేది చేసుకున్నారు కాబట్టి మీ సేవ మీద క్లిక్ చేసి ఈ యొక్క మీ సేవకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. లేదా మీకు డైరెక్ట్ గా అప్లికేషన్ నెంబర్ కనుక తెలిసినట్లయితే అప్లికేషన్ నెంబర్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే వీరికి సంబంధించిన అప్లికేషన్ నెంబర్ అనేది వచ్చింది. వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే కరెంట్ రేషన్ కార్డు స్టేటస్ అనేది యాక్టివ్ లో ఉంది. అంటే ప్రస్తుతం వారికి సంబంధించిన పాత రేషన్ కార్డు అనేది యాక్టివ్ లో ఉంది. అలాగే అప్లికేషన్ స్టేటస్ చూసుకున్నట్లయితే పెండింగ్ లో చూపిస్తుంది. వీరికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ గా వీరందరికీ సంబంధించిన పేర్లు అనేది యాడ్ అనేది చేశారు కాబట్టి వీరికి సంబంధించి ఇంకా మెంబర్ స్టేటస్ అనేది ఇంకా పెండింగ్ లో ఉంది. వీరికి సంబంధించి మార్చి ఒకటో తేదీ తర్వాత నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క స్టేటస్ అనేది అప్డేట్ అయితే కాబోతుంది. ఈ మధ్య కాలంలో చాలా మందికి సంబంధించిన స్టేటస్ కూడా అప్డేట్ అయితే కావడం జరిగింది. మీ యొక్క స్టేటస్ అనేది తప్పనిసరిగా ఈ యొక్క రెండు లింకులు నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇందులో మీకు సంబంధించి ఆధార్ నంబర్ లింక్ అనేది కాకపోయినా లేదా మీకు సంబంధించిన రేషన్ కార్డులో పెండింగ్ అసలు మీ యొక్క అప్లికేషన్ అనేది ఆన్లైన్ లో ఉందా లేదా కూడా మీరైతే చెక్ చేసుకోండి. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే మన టాక్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను ఫాస్ట్ గా మీకైతే అందజేస్తూ ఉంటాను.